సరే, ఒక హార్మోనిస్ట్ మా పర్వతాలన్న గారు పెద్దాల పోయినా, అవసరం కృష్ణయ్య గారు మొన్న పెద్దాల కాడ ఆట ప్రదర్శన అయితే బావ రావాలి, బామ్మర్ది, మీరు ఎప్పుడు ఆపాలన్నా ఉత్తరంగా వస్తా, నాకు రూపాయి అన్నాడు. ఆయన ఏం చేసినంటే ఇవాళ ఈ రోజు దానికి పోతే ఆయనకు ఆపరేషన్ అయిందంట. ఆనందం దగ్గర పోయినాం. ఆనందం దగ్గర పోతే, చాలా ఆనందం దగ్గర పోతే, మనవడా, నువ్వు నా తాన పెట్టలేదు, ఆ పర్వతాల పెట్టినది, ఆయన కూడా ఆగుతా చూడు, జర పోరే అన్నాడు. అన్నతాను కూడా పోయి ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే ఆయన కూడా దయచేసి ఇట్లా నాకు ఇబ్బంది ఉంది, ఎట్లా అన్నాడు. అన్న నీ ఇష్టం అన్న. వస్తా పడవా ఇంకా మొన్న ఊరుపల్లి కూడా పోయి మా బామ్మ దొరకకపోతే పోయినా ఆంచగా ఈ రోజు కూడా వస్తా తమ్మి ఎట్లన్నా కానీ అన్నాడు. ఆయన వచ్చిండు. ఆయన మా కార్యక్రమం జయప్రదం చేసిండు. ఆయన కూడా ఒక శాలువా కప్పాలని అనుకున్నాము, కప్పాలి. వారికి జై.
పార్వతీశుడు, పార్వతీశుడు శశికొండల పైన కలియుగ దైవమై వెలయుగాక. కైలాసపురమున శ్రీ పార్వతీదేవి జగదంబ కను పెంపొందుగాక. మంచు కొండల పైన మంగళప్రదమౌచు గంగా భవానియే వెలయుగాక. పుణ్యమూర్తి సర్వంబు పూలదండగ మారి, పుణ్యమూర్తి సర్వంబు పూలదండగ మారి, శ్రీరాజు గలము సేవించుగాక. పరమ పావన తీర్థ ప్రభావమునను సకల కలుషాపహరివై కలియుగ కైలాసమగునుగాక.
बोलो गौरीशंकर महाराज की
జై. జై విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై. రామచంద్ర మహారాజ్ की జై.
జై. మంగళమనరే.